Audio Jungle.
M P T C one, M P T C two, అలాగే కాదా వెంకటరామబాబు గారు ఎక్స్ఎంపీపీ, అలాగే గౌరవ ఎంఆర్.
ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ శాసనసభ్యుల వారికి నమస్కారము. అదేవిధంగా మన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఈ విధంగా ప్రస్తుతం మనం ఈరోజు ముంతాన్ తుఫాన్ కారణంగా ఎవరైతే మన పునరావాస కేంద్రంలో ఉన్నారో వాళ్ళందరికీ మనము ప్రభుత్వం ప్రకటించిన ఇరవై ఐదు కేజీల బియ్యం కార్యక్రమం ఉద్దేశించి మనకి సర్పంచ్ గారు ఒక నిమిషం మాట్లాడేసిన తర్వాత.
మత్స్యకారులకి యాభై కేజీలు బియ్యం ఉన్నది నేను నా చరిత్రలో ఇదే మొదటిసారిగా చూడడం. అలాగే మరి కూటమి నాయకులకు, అలాగే మత్స్యకారులకు బియ్యం బియ్యం ప్రకటించిన మరి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ గారికి, అలాగే బీజేపీ అధ్యక్షుల వారికి నా నమస్కారాలు. అలాగే మొన్న జరిగిన ఈ తుఫానులో.
ఇరవై ఐదు కేజీలు బియ్యం, కేజీ కందిపప్పు, కేజీ పంచదార, కేజీ ఉల్లిపాయలు, కేజీ బంగాళదుంపలు, ఒక లీటరు పామాయిల్. మరి ఈ మనకి సింగిల్ మనిషి అయితే వెయ్యి రూపాయలు, అంటే మన రిహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళిన వాళ్ళకి. అదేవిధంగా వాళ్ళు రిహాబిలిటేషన్ మనకు సింగిల్ మనిషి కాకుండా ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఇంకెంతమంది ఉన్నా కూడా ఆ రేషన్ కార్డు ఎంతమంది ఉన్నా అంతమందికి మూడు వేల రూపాయలు. ఆ రకంగా ఇవాళ మనకు ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా ఓన్లీ మత్స్యకారులకి మరి మన ఒక మన కపిలేశ్వరంలోనైతే మూడు వందల మూడు వందల ముప్పై నాలుగు మందికి యాభై కేజీలు చొప్పున బియ్యం, అంటే గల డబ్బులు లేదని అక్కడికి వెళ్ళలేదు కాబట్టి మరి యాభై కేజీలు బియ్యం, మిగిలిన మన ఉల్లిపాయలు, బంగాళదుంపలు, కందిపప్పు, పంచదార, నూనె ఇవన్నీ మిగిలిన వాళ్ళకే వాళ్ళు కూడా ఇక్కడ మనం ఇవ్వడానికి చెప్పి ఇక్కడ మనం రావడం జరిగింది. అంటే మనం మాటలు చెప్పడం కాకుండా సహకారం అందించాలనే భావంతో ముందుకెళ్ళారు. అన్నింటికన్నా కూడా ఇబ్బంది పడుతున్నటువంటి రైతాంగం. ఎంచేతంటే అహర్నిశలో కష్టపడి సరిగ్గా మనం ఒక నెల లోపల కోతలకు వచ్చే సందర్భంలో చేలన్నీ పడిపోయినాయి. ఆ పడిపోయిన చేను కూడా మరి మన వర్షం రావడంతో ఆ పనల నుంచి నీరు వెళ్తూ ఉంటే కిందదేమో గింజ పాలు పో మన పాలు పోసుకున్నదైతేమో మనకి మొలకొస్తూ ఉంది, కొంత అయితే ఇంకా పాలు పోసుకోలేదు అక్కడక్కడ. అంటే అన్ని రకాలు కూడా రైతాంగం పూర్తిగా దెబ్బతింది. ఆ రైతాంగాన్ని కూడా మన ఇవాళ మన ప్రభుత్వం మొన్న నిన్న ఇవాళ కూడా సర్వే చేస్తూ ఎక్కడికక్కడే దీన్ని ఏ రకంగా మనం రైతాంగాన్ని ఆదుకోవాలన్న ఆలోచనతో మన ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు కలిసి మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో మరి కేంద్ర ప్రభుత్వాన్ని నివేదిస్తూ మరి అన్నీ కూడా రైతాంగాన్ని కూడా మనం ఆదుకోవాలని చెప్పి ముందు ఆలోచనతో ముందుకు సాగుతూ ఉన్నారు. రోడ్లు పోని, డ్రైన్లు పోని, వంతెనలు పోని చాలా చోట్ల మరి మనం ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా అస్తవ్యస్తంగా అయిపోయింది. ఇవన్నింటినీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆదుకోవాలని చెప్పి కోరుతా ఉన్నారు.